హాయ్ అండి, welcome to Shubhamastu. చిట్టుపొట్టి చిన్నారుల కోసం చిట్టి చిన్ని కథలైతే చెప్పుకుంటున్నాం కదా. అలాగే మరో చిన్న కథతో మీ ముందుకు వచ్చాను. ఆ కథ పేరేంటంటే చీమ చందమామ. కథలోకి వెళ్ళిపోదామా మరి? అనగనగా ఒక అడవిలో ఓ చీమ నివసించేది. దానికి విశ్వములో ప్రయాణించి చంద్రమండలాన్ని చేరాలని చిరకాల వాంఛ. అది తన చీమల సమూహంతో కలిసిమెలిసి ఓ చీమల పుట్టలో నివసించేది. రాత్రిళ్ళు అది చెట్టు ఎక్కి చంద్రుణ్ణి, చుక్కల్ని, ఆకాశాన్ని చూస్తూ గడిపేది. ఎప్పటికైనా చంద్రుణ్ణి చేరతానని కలలు కనేది. ఆ చీమల పుట్ట సమీపంలో ఓ ముళ్ళపంది, నక్క, ఎలుగుబంటి, కొంగ నివసించేవి. ఆ అడవికి దగ్గరలో ఓ పట్టణం ఉండేది. పట్టణంలోని పిల్లలు సెలవు దినాన పుట్టగొడుగులు ఏరడానికి అడవిలోకి వెళ్ళారు. వాళ్ళు పుట్టగొడుగులు ఏరడానికి కొన్ని పాత న్యూస్ పేపర్లు పేపర్లని వాళ్ళ వెంట తీసుకొని తీసుకు వెళ్ళారు. ఇంతలో ఓ గాలి దుమారం వచ్చింది. పేపర్లు గాలికి చెల్లాచెదురయ్యాయి. వాటిలో ఓ దినపత్రికలోని ఓ పేజీ ఎగురుకుంటూ చీమ వెళ్ళి చీమ పుట్ట సమీపంలో పడింది. మొదట ఆ పేజీని ముళ్ళపంది చూసింది. చదవడానికి ప్రయత్నించింది. కానీ చదువు రాదన్న విషయం గుర్తుకొచ్చింది. సరే, దినపత్రికలోని విషయాలు తెలుసుకుందామని ఆ పత్రిక పేజీని నక్క వద్దకు తీసుకువెళ్ళింది. ముళ్ళపంది ఇలా అంది, నక్కబావా నక్కబావా, ఈ దినపత్రిక కాస్త చదివి పెట్టవు, నాకేమో చదువు రాదు కదా మరి. నక్క ఇలా సమాధానం చెప్పింది, ముళ్ళపంది అల్లుడు, ఆ చదువే నాకొస్తే నేను ఇలా ఎందుకుంటాను? మనం ఎలుగుబంటి వద్దకు వెళ్దాం పద, అది మనకు చా సాయం చేస్తుంది చేస్తుందేమో. ముళ్ళపంది నక్క ఇద్దరూ కలిసి ఎలుగుబంటి వద్దకు వెళ్ళారు. ఎలుగుబంటి గారు, ఈ దినపత్రిక కాస్త చదివి పెట్టరు, మాకేమో చదవడం రాదు అన్నారు ఇద్దరు. ఇది విన్న ఎలుగుబంటి హిహిహిహి అంటూ గట్టిగా నవ్వింది. చాలాసేపు నవ్విన మీదట తాపీగా ఇలా అంది, నేను చిన్నప్పుడే బడికి డుమ్మా కొట్టాను కాబట్టి ఆ వచ్చిన నాలుగు అక్షరాలు మర్చిపోయాను. కాబట్టి నేను చదవలేను. కానీ మీకు కొంగ కానీ చీమ కానీ సాయం చేయగలవు. మ ముళ్ళపంది నక్క కలిసి కొంగ వద్దకు వెళ్ళి దినపత్రిక చదివి పెట్టమని ప్రార్థించాయి. కొంగ అందుకు ఒప్పుకుని చదవడం ప్రారంభించింది. అదే సమయానికి అటు నుండి వెళ్తున్న చీమ కూడా అక్కడకు చేరింది. కొంగ ప్రయత్న పత్రికలోని విషయాన్ని చదివి ఇలా చెప్పింది, మరో రెండు రోజుల్లో ఇద్దరు వ్యోమగాములు ఓ రాకెట్టులో చంద్రమండలానికి ప్రయాణించబోతున్నారు. ఏర్పాట్లు అన్నీ పూర్తయ్యాయి. ఇది విన్న చీమ ఎంతో సంతోషించింది. తన చిరకాల వాంఛ తీరే సమయం వచ్చిందనుకు వచ్చినందుకు ఎంతో సంతోషించింది. చీమ ఓ చేతికర్రను, కంపాసును తీసుకుని బట్టల సంచి వీపుకు తగిలించుకుంది. బంధుమిత్రులకు వీడ్కోలు చెప్పి చంద్రమండలానికి ప్రయాణాన్ని ప్రారంభించింది. రాత్రింబవళ్ళు ప్రయాణించి పట్టణంలోని విమానాశ్రయాన్ని చేరింది. టికెట్ లేకుండా ప్రయాణంలోకి ఎక్కనివ్వరు కదా అన్న సందేహం వచ్చింది చీమకు. విమానాశ్రయంలో కౌంటర్ వద్ద ప్రయాణికులు క్యూలో నిలబడి ఉన్నారు. వాళ్ళలో చిన్నపిల్లలు, యువకులు, యువతులు, వృద్ధులు ఉన్నారు. కొందరు వెళ్ళే ప్రయాణికు ప్రయాణానికి మాత్రమే టికెట్ తీసుకుంటే, మరికొందరు తిరుగు ప్రయాణానికి కూడా టికెట్ తీసుకుంటున్నారు. ఇదంతా శ్రద్ధగా గమనించింది చీమ. విమానంలో ప్రయాణించడం ఎలాగా అని ఆలోచించసాగింది. ఇంతలో చీమకు ఒక ఆలోచన వచ్చింది. మెల్లగా చీమ ఓ ముసలావిడ బుట్టలోకి చేరింది. ఆ బుట్ట నిండా బహుమతులు ఉన్నాయి. ప్రయాణికులంతా విమానం ఎక్కారు. అలా ముసలావిడ బుట్టలో బుట్టతో పాటు చీమ కూడా విమానంలోకి చేరింది. విమానం మెల్లగా బయలుదేరింది. చీమ ఆసక్తిగా విమానంలో ఏం జరుగుతుందా అని చూద్దామనుకుంది. కానీ తనను ఎవరన్నా చూసేస్తారేమోనని ఆ ప్రయత్నాన్ని మానుకుంది. ప్రయాణ బడలిక వల్ల మెల్లగా నిద్రలోకి జారుకుంది. కొన్ని గంటల తరువాత చీమ నిద్రలేచింది. విమానం గమ్యస్థానానికి చేరింది. ప్రయాణికులు ఒక్కొక్కరు దిగడం ప్రారంభించారు. వృద్ధురాలు తన బహుమతుల బుట్టతో దిగింది. అప్పటికే ఆ ముసలావిడ కోసం వాళ్ళ కొడుకు ఎదురు చూస్తున్నాడు. అమ్మా అని అరుస్తూ ముసలావిడను కౌగిలించుకున్నాడు. సరిగ్గా ఆ క్షణాన చీమ బుట్టలోంచి బయటకు దూకింది. పరుగులాంటి నడకతో బయలుదేరింది. అప్పుడు సూర్యుడు అస్తమిస్తున్నాడు. విమానాశ్రయం అంతా గాలించి చివరికి రాకెట్ ఉన్న ప్రదేశాన్ని చేరింది. బ్రహ్మరాక్షసిలా ఉన్న రాకెట్టును చూసి చీమ మొదట భయ భయపడింది. కానీ తరువాత స్థిమితపడింది. రాకెట్టులోకి ఎక్కడం ఎలా అని ఆలోచించింది. ఇద్దరు వ్యోమగాములు అప్పుడే రాకెట్లోకి అడుగు పెడుతున్నారు. చీమ మెల్లగా రాకెట్లోకి దూరింది. ఓ మూలన దాక్కుంది. పెద్ద శబ్దం చేస్తూ నిప్పులు కక్కుకుంటూ రాకెట్టు నింగికెగిసింది. కొన్ని గంటల తరువాత ఇద్దరు వ్యోమగాములు గాలిలో తేలుతున్నారు. చీమ వాళ్ళను చూసి తను పట్టుకున్న ఆధారాన్ని వదిలింది. ఆశ్చర్యం! అది కూడా గాలిలో తేలింది. చీమకు తన శరీరం దూదిపింజలా చాలా తేలికగా తోచింది. గమ్మత్తుగా అనిపించింది. మెల్లగా అలవాటు అలవాటు పడుతుంది. వ్యోమగాములు నిద్రపోయారు. చీమ మెల్లగా లేచి ఆహారం తిని నీరు తాగింది. విమానంలోని టెలిస్కోప్ వద్దకు వెళ్ళి భూమిని చూసింది. భూమి గుండ్రంగా పిల్లలు ఆడుకునే బంతిలా ఉంది. భూమిపైన తను ఉన్న మిర్చి చెట్టు, చీమ పుట్ట కనిపించాయి. చీమ ఆనందంతో బిగ్గరగా అరిచింది. ప్రతి ఒక్కరూ చూడండి, నేను గాల్లో ఎలాగా ఎగురుతున్నానో. చీమ మాటలు విని వ్యోమగాములు నిద్రలేచారు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. రాకెట్లోకి ఎలా వచ్చావు మిత్రమా, అంతా కుశలమేనా అని అడిగారు. చీమ భయపడి భయపడింది. వాళ్ళు ఎలా అన్నా అన్నారు వాళ్ళు ఇలా అన్నారు, భయపడకు మిత్రమా, ఈ క్షణం నుండి ఈ రాకెట్లో వ్యోమగాములు ఇద్దరు కాదు ముగ్గురు. నీవు కూడా మా శాస్ మా శాస్త్రవేత్తల బృందంలో సభ్యుడవే. ముగ్గురు ముగ్గురు వంతుల వారీగా పనిచేశారు. ఎప్పటికప్పుడు వాళ్ళ సమాచారాన్ని, పరిశోధనల విశేషాన్ని శాటిలైట్ రేడియో ద్వారా భూమికి చేర్చారు చేర్చేవారు. చివరకు ఓ రోజు వాళ్ళు చంద్రమండలాన్ని చేరారు. చీమ ఆనందానికి అంతే లేదు. వ్యోమగాములు వాళ్ళ దేశ జెండాని చంద్రునిపై పా పాతారు. చీమతో కలిసి ఆ జెండా వద్ద ఫోటో దిగారు. కొద్ది రోజులు చంద్రమండలాన్ని పరిశోధించారు. చీమ కూడా ఆ పరిశోధనలో పాలు పంచుకుంది. చివరికి తిరుగు ప్రయాణమయ్యారు. కొన్ని రోజులు ప్రయాణించి భూమిని క్షేమంగా చేరారు. రాకెట్ విమానాశ్రయం చేరగానే చీమ తను తన మిత్రులకు సెలవు చెప్పి తను అడవి వైపు ప్రయాణం సాగించింది. దారిలో వర్షం పడింది. అయినా చీమ లెక్క చేయలేదు. చివరికి ఇల్లు చేరింది. చీమల సమూహం చీమను ఘనంగా ఆహ్వానించింది. పూలమాలలతో సత్కరించింది. చంద్రమండలంలో కాలు మోపిన తొలి చీమ అని చీమల సమూహం ముళ్ళపంది, నక్క, ఎలుగుబంటి, కొంగ చీమను పొగిడాయి. ఇదండి పిల్లలు, చంద్రునిపై కాలు మోపిన తొలి చీమ కథ. కలలు కని వాటి కోసం కష్టపడితే జీవితంలో ఉన్నత శిఖరాలను చేరవచ్చు. కలలు కంటూ వాటి సా వాటిని సాధించడానికి కష్టపడతారు కదూ. కథ బాగుందా? చూశారు కదా, మనం కష్టపడితే ఏదైనా సాధించవచ్చు. చీమే సాధించింది కదా, మనం కూడా ఇలాంటివి ఎన్నో మనకి కలలు ఉంటాయి. అలాగే కలలు నెరవేర్చుకోవాలి. మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ కథని మీరు వింటూ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, bye bye.